సార్ నిన్న ఏదైతే రజనీకాంత్ గారు టీవీ నైన్ రజనీకాంత్ గారు ఏదైతే ధర్నా చేశారో ఏదైతే మోహన్ బాబు గారు ఒక ప్రవే వాళ్ళ పర్సనల్ ఇష్యూని అక్కడ మీడియా అక్కడ వెళ్ళడం జరిగింది అక్కడ మోహన్ బాబు గారు ఆయనకున్న టెన్షన్స్ వల్ల కానీ ఇతర వేరే కారణాల వల్ల చేసుకోవడం కానీ దానికి ధీటుగా ఇప్పుడు టీవీ నైన్ రజనీకాంత్ గారి కొన్ని జర్నలిస్ట్ సంఘాలు కానీ ధర్నాలు చేయడం జరిగింది మోహన్ బాబు గారు క్షమాపణ చెప్పాలని చెప్పేసి సో అది హోల్ సినారియో చూసిన తర్వాత మీకు ఏమనిపించింది సార్ రజనీకాంత్ గారు ఆరంగేటం చేయడానికి ఒక సువర్ణ అవకాశం కల్పించారు మోహన్ బాబు క్యాస్ట్ ఈక్వేషన్స్ బ్రహ్మాండంగా జస్టిఫై అయ్యాయి ఈనైతే లైమ్లైట్లోకి వచ్చాడు మళ్ళీ వచ్చి నేను ఉన్నానని మహేష్ బాబు గారి లాగా ప్రూవ్ చేసుకున్నాడు ఓకే రెండోది నేనున్నానంటే నాగార్జున అలాగే ప్రూవ్ చేసుకున్నాడు రెండోది మీరు గమనిస్తే ఒక జర్నలిస్ట్ మిత్రుడికి ఆ కెమెరామ్యాన్కి పుచ్చ పగిలేలా కొట్టిన మోహన్ బాబు యొక్క వ్యక్తిగతానికి ఆ ఈరోజు దగ్గర ఇచ్చిన అవార్డులన్నీ వెనక్కి తీసుకోండి రెండోది అది హేవైనా ఖండించదగ్గ చర్య ఒక జర్నలిస్ట్ అడిగిన ప్రశ్నకి సమాధానం లేకపోతే పంచేంద్రియాలు మూసుకుని ఇంట్లో కూర్చోమనండి దండం పెట్టుకుంటూ నటించుకుంటూ వచ్చి మైకి లాక్కుని కుట్టిన దాంట్లో ఆ గుర్రూపంచండి పక్కన పోలీసులు ఓ పపెట్ షో చూస్తున్నట్టు చూస్తే నిలబడితే చాలా బాధాకరంగా ఉంది రెండోది ఏంటంటే పర్సనల్ విషయాలు అన్నప్పుడు ఏంది మంది మార్బలాలతో ఎవరెవరి మీద నెత్తి వాదుకుంటున్నారు ఈ కొడుకులు మీరు కొట్టు శస్తి ఇంట్లో తాళాలు పెట్టుకుని చచ్చిపోండి దరిద్రం వెళ్ళిపోతుంది అంతేకాని ఇది సమాజంలో ఒక వ్యవస్థ నడుస్తున్న దగ్గర వ్యవస్థకు విభిన్నంగా ప్రవర్తిస్తున్న మీ తీరు ఒకసారి గమనించుకోండి ఇదే ప్రశ్నలు మా నాన్న పైన ఉన్నారు హాస్పిటల్లో మీరు వెళ్తారా ఆ విష్ణు నిన్న ప్రెస్ మీట్ చూస్తే నిజంగా సిరి ఎత్తుకు వచ్చింది ఏంద్రమే మీ అహంకారాలు ఏం ఏం చూసుకుని మెట్టమెట్లాడిపోతున్నావు ఈ రోజుకి కూడా మీరు పారాసైట్స్లే స్వయం ప్రతిపత్తి ఉన్న వాళ్ళు మీరు కాదు మీ నాన్నగారు సంపాదించిన దాని మీద ఇంకా పడి ఏడిసి పడి తినుకుంటూ పడి సినిమాలు తీసుకుంటా ఇక్కడ జూబ్లీస్ ఉన్నాయని తీసుకెళ్లి ఎక్కడ దండకారణ్యంలో కూర్చోబెట్టారు తీసుకెళ్లే పెద్ద మీ వల్ల మనశ్శాంతి లేకుండా సమాజం మీద చూపిస్తున్నారు పవన్ బాబు గారు ఇంకేం లేదు ఎవరికి ఉపయోగం ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్న తర్వాత దగ్గర నుంచి రెండో అమ్మాయి పెళ్లి చేసుకున్నాడు మంచి మనోజ్ అక్కడి నుంచి దరిద్రం మొదలైంది కొట్టుసాస్తున్నారు క్యాస్ట్ పరంగా విపరీతమైన భావజాల క్యాస్ట్ వాళ్ళకి వేరేదే యాక్సెప్టబిలిటీ లేవు లేనప్పుడు వచ్చే కి అడ్రస్ చేసుకోగలగాలి లవ్ మ్యారేజ్లు చేసుకుంటే ఇంట్లో ఎలా ఉంటుందో అదే ఉంది ఆ కుటుంబంలో కూడా పెద్ద తేడా తేడాయటే దాన్ని బయటకు తీసుకొచ్చి మాద్రిక నెత్తి వై సార్ అక్కడ ఫస్ట్ థింగ్ ని కొట్టడం తప్పు బహిరంగ క్షమాపణ చెప్తూ ఈ నిన్న వ్యవస్థ కొంచెం గట్టిగా వాళ్ళ మీద ఫుడ్ చేయాలండి సినిమా వాళ్ళ మీద వీళ్ళు ఓవరాన్ ఎక్కడెక్కడ కత్తిరేస్తూ ఉండాలి దే లివ్స్ ఇన్ ఏ ఫాల్స్యూషన్ ఏంటంటే లో ఉంటారు సినిమాలో ఇంట్లో ఏమో ఏసీ గదిలోంచి బయటికి రోజు వీళ్ళకి సమాజం మీద పూర్తి అవగాహన వచ్చి ఆ డైరెక్ట్ ఇచ్చిన పిచ్చిన మాటలన్నీ మాట్లాడుకుంటూ వీళ్ళు పెద్ద తోపు తురుముఖాలను అనుకుంటూ ప్రజల మీదకి వస్తారు ఇక్కడ మీరు గమనిస్తే తండ్రికి పిల్లల మీద ఫ్రస్ట్రేషన్ ఎందుకంటే దమ్మిడికి పనికిరాని పిల్లలు గుదిబండల్లో ఈ రోజుకి కూడా ఆయన ఎత్తికే ఉన్నారు ఆయన సంపాదించిన దాంట్లో కలోకి ఏం తాగేది మూసుకుని కూర్చోడం మనిషి వీళ్ళకి బౌర్చోలు ఒకటి మళ్ళీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ అబ్బాయికి దెబ్బ దెబ్బతెళ్లిన దానికి రామబాబు పేరు ఆ జర్నలిస్ట్ కి ఫస్ట్ బహిరంగ క్షమాపణ చెప్తూ ఆ ఫ్యామిలీని మేము ఆదుకుంటామని మూడు ఫ్యాక్చర్ల పడ్డాయి ఆ డాక్టర్ గారికి సాయం మేము అందిస్తాం ఆల్రెడీ టీవీ ఇండియన్ మేనేజ్మెంట్ సూర్దావ వా వాతావరణంలో వాళ్ళకి ఎక్స్టెండ్ చేస్తుంది మేము కూడా మా వంతు సాయం మేము చేస్తాం అన్నది చెప్పడం బాధ్యత ఆ ఫ్యామిలీతో మీరు మా ఇంటికి వచ్చారు ఎప్పుడే దాసనారాయణ గారు చుట్టాలైనందుకు దాసనారాయణ గారు ఇంట్లో తిరిగి పెరిగినందుకు అలాంటి డైలర్ చెప్పుకుంటే ఏందే తమాసాలు నోరే కదా ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుగు భాష లేదు వీళ్ళు నేనవసరంగా ఎవరండి ఎంటర్టైన్ చేస్తున్నారు అసలు తమ్మిడికి పనికిరవారు వీళ్ళు వీళ్ళ ఇంట్లో బౌన్సర్లు వీళ్ళకి అరవడేటండి నాకు అర్థం కాదు ఇంటి చుట్టూ పదిహేను ఇరవై మంది ఏంటి సెక్యూరిటీలు ఇప్పుడు సెక్యూరిటీ అంటే అపహార కాస్త ఈ భవన్చర్లు ఏంటి ఇచ్చిన దానికి అంటే మొహ విష్ణు గారు ఏం చెప్పారంటే మోహన్ బాబు గారు మీరు ఒకసారి అబ్జర్వ్ చేసినట్టయితే ఒక నమస్కారం చేసుకుంటూ మెల్లగా మెల్లగా రావడం జరిగింది ఆయనకున్న టెన్షన్ తేను పూసిన కత్తి అంటారు తెలుసు కదా ఇలా నటించుకోండి మహా నటి అని దండకొని రావడం కత్తి తీసి జర్నలిస్ట్ ఎవరు ఇచ్చారండి అధికారాలు నచ్చితే సమాధానం చెప్పు బాబు నేను ఇప్పుడు సమాధానం చెప్పదలుచుకోలేదు చెప్తాను ఇది మా అంతర్గత విషయం వెళ్ళిపోండి అయిపోయింది ఇంట్లోకి వస్తావా మై గో లాక్కునే విజువల్ ఎస్ సార్ ఇంకోటి అంచేత వీళ్ళని ఖండం చేస్తూ ఇలాంటి సమాజంలో సమాజ విరుద్ధంగా నడుచుకుంటున్న కుటుంబం కింద వీలెక్ చూపించండి ఫస్ట్ కడుపు అంటే అలా ఉన్నాయి వంద కోట్లు పెట్టి పెద్దవాడు మీద సినిమా తీస్తున్నారు చిన్నవాడి కడుపు రగిలిపోతుంది ఆవిడ ఈడ్చి కూర్చొని పది రూపాయలు కూడరు వాటికి ఆ సినిమాలు తీసి తిరగబడి కదా ఒకటి ఒకరు కూడా కూర్చుంచోడలేదు సరే గమనించండి సరే సో ఇంకోటి ఏంటంటే ఏదైతే మోహన్ బాబు గారు దగ్గర మోహన్ బాబు గారు కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల ఆ టెన్షన్ సెకండ్ హెల్త్ ఇష్యూలు ఈయన కూర్చ కంటికి దెబ్బ తగిలింది ఊర్రా పెట్టి చెప్పడానికి చెయ్యి అవన్నీ జడ్డి కథలు వీళ్ళకి నిజంగా నేను పోలీస్ వ్యవస్థ ప్రశ్నించకూడదు అన్నప్పుడు ఆయన ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్ డిస్క్రిప్షన్స్ తీసుకుని తీసుకుని చూడ వెళ్ళి చచ్చినట్టు వెళ్ళి సమాజం చెప్పుకున్నాడు సాయంత్రం నోరు మూసుకుని ఉన్న వాళ్ళు బయట తగలండి లోపల మీరే తండ్రి కొడుకులు కూర్చుని ఆడవండి అని చెప్పింది కమిషనర్ గారు హి టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి